ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషా వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్స నిస్సరతయి ప్రవాహవత్ జనుకన్యావాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాకు అనిమాదిభిరావృతాం యూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏమిటి అని చూసుకున్నట్లయితే ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున్ రాశిలో సంచరిస్తున్నాడు మనం ఆల్రెడీ ఈ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈ తొక్కిసలాటలు జరుగుతాయని ఇప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వస్తున్నాం నెల రోజులు పైనుంచే కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది అయితే అది మిథున రాశిలో కుజులు ఇట్లాంటి ఫలితాలు ఇస్తాడు కాబట్టి కుంభమేళాకి వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్రత్యాగం అవుతుంది ప్రస్తుతం కర్కాటక నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే ఉన్నాడో ఈ వక్రత్యాగం ఈ నెల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ రుజుమార్గంలోకి వచ్చి ఏప్రిల్ మూడు నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ ఎనిమిదో తేదీ వరకు వక్రించి రుజుగతిలో ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఎనిమిదో తేదీ వరకు ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడుంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి లగ్నం తెలియని వారి రాసి వారికి అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ నీకు కుజుడు దశమ స్థానంలో నీచి పొందుతున్నాడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో ఇప్పుడు ప్రస్తుతం మీకు భాగ్యస్థానంలో స్థానాలు ఉన్నాడు అది మళ్ళీ రుజుగత అవుతుందని చెప్పుకున్నాం ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుంచి సో ఈ యొక్క స్థితి వల్ల మంచి ఏమిటి కాంపిటీషన్స్లో సక్సెస్ ఉంటుంది మంచి కాంపిటీషన్ వాటిలో చక్కటి సక్సెస్ ఉద్యోగ అవకాశాలు కలిసి రావడము అప్పు లభించడము రుణాలు లభించడము కోర్టు కేసు వ్యవహారాలు అంటే వాటి మీద గెలుపు రావడము స్పోర్ట్స్ రంగాల్లో ఉండేటువంటి వారి చక్కటి గెలుపు రావడము నావీ లేదా వాటర్ రిలేటెడ్ సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు వ్యాపారాలు చేసేటువంటి వారికి బాగా కలిసి రావడము ఇటువంటివి సూచిస్తున్నాయి అలాగే మరొక విషయం ఏంటంటే మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి కుజుడు ఇక్కడ ఉన్నందుకు అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ కుజుడు ఇక్కడ ఉన్నందుకు ఈ కుజ గ్రహం ఏదైతే దశమస్థానంలో ఉంటుందో సర్వసాధారణంగా ఏంటంటే ఇది మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఉద్యోగ సంబంధించిన విషయంలో స్ట్రెస్ ఇస్తూ ఉంటుంది ఇక్కడ అయితే ఈ గ్రహం ఇక్కడ ఉన్నప్పుడు మీకు మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు నిర్ణయాలు తీసుకోవడం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు ఇక్కడ ఎందుకు నీచపడ్డ కుజుడు లగ్నాన్ని చూస్తున్నాడు పంచమాన్ని చూస్తున్నాడు ఆలోచన స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసే బికాజ్ ఆఫ్ పన్నెండో స్థానంలో కేతు సంచారం ఉంది కేతు ఎక్కడుంటే అది మీకు డెడ్ ఇన్వెస్ట్మెంట్స్ అవుతుంటాయి ఏదో ఆధ్యాత్మికమైనటువంటివి తప్పితే మిగతా అన్నీ కూడా డెడ్ ఇన్వెస్ట్మెంట్స్ అవుతుంటాయి కాబట్టి ఏదో ఆలోచించేసి విపరీతంగా ఆలోచించేసి రాంగ్ స్టెప్ వేస్తూ ఉంటారు కాబట్టి మీ ఆలోచనలు మాత్రమే కాకుండా మీ చుట్టూ ఉండే వాళ్ళ యొక్క నిర్ణయాలు కూడా కాస్త తీసుకోండి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను ఈ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను ఏమిటి పరిస్థితి ఇక్కడ చేయొచ్చా చేయకూడదా అనేటువంటి నిర్ణయాలు తీసుకొని మీరు అడుగు ముందుకు వేయండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి కాస్త సంతానం విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి సంతానాన్ని విదేశాలకు పంపించేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి రాజకీయ నాయకులు కాస్త నిర్ణయాలు తీసుకుని రాజకీయ నాయకులు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి కుజుడు నీచంలో ఉన్నప్పుడు ఇక మీరు ముఖ్యంగా ఆలోచనలు విపరీతంగా ఉన్నాయండి అని అనుకునేటువంటి వారు ఒకటే ఓం మనస్వినియ నమయ నామస్మరణ చేయండి అన్ని విధాలా బాగుంటుంది గోళీకి క్యారెట్సు గ్రాసము బెల్లము తినిపించండి నవగ్రహాల్లో కుజకేతు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరికొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియవు అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రెండు నెలల ఐదు రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం అది ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి ఎందుకంటే కుజుడు కారకత్వం కాబట్టి ఈ రెండు నెలల పాటు ఎటువంటి బేస్లెస్గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఏంటి ఎటువంటి తనఖాకు పెట్టుకోకుండా ఎటువంటి పేపర్స్ రాసుకోకుండా నోటి మాటతో ఇచ్చేస్తూ ఉంటారు తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి విషయాలు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి ఏది లగ్నం తెలియదండి రాసి తెలియదు అనుకునేటువంటి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి మాకేమిటి పరిహారము అంటే ఓం అపర్ణాయ్ అనే మంత్రం చేసుకోవడము ఓం స్కందాయ నమహ కుజుడికి అధిష్టాన దేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాయ నమాన్ని చేసుకోండి అదేవిధంగా ఈ రెండు నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్కి కారకుడు అగ్ని సంబంధించిన వాటికి కారకుడు అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించిన ఉన్నాడు అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం ఎండ ఉన్నట్టే ఉండి సడన్గా వర్షం పడుతూ ఉంటుంది ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడ్డం ఏంటి అనిపిస్తూ ఉంటుంది అలాగే కొన్ని పర్టికులర్గా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీచస్థానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ అలాగే అదే అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాల్లో కూడా వర్షం పడేటువంటి ఛాన్సెస్ ఇస్తూ ఉంటాయి ఇటువంటి విషయాల్లో మరియు కుజుడు ఎప్పుడైతే నీచస్థానంలో ఉన్నాడో బార్డర్స్ దగ్గర ప్రతి దేశంలోని సరిహద్దుల దగ్గర కొంతవరకు అటాకులు జరగడము మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో కొంచెం ఒక ఉప్పెన్లాగా రావడం ఉంటుంది అటువంటివి రావడము అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతూ ఉంటుంది ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ రాశిలో ఉన్నాడు వక్రించి ఉన్నాడు ఇప్పుడు ఆ వక్రగతిపై రుజుగతి వస్తుంది మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం ఏమండి ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఈ ఇట్లాంటివి జరుగుతాయి అని కాబట్టి ఏంటి కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్లో నివసించే వాళ్ళు ఉంటుంటారు కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటుంటాయి సరిహద్దుల దగ్గర అక్కడ ఉండేటువంటి వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు దీంతోపాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఏమండి మేము ఉన్న ఉండే ప్రదేశంలో వేరేదో కంట్రీస్లో ఉంటాం అక్కడ నవగ్రహాలు ఉండవు ఉన్నా సరే అక్కడ దీపం ఎవరు అనుకునేటువంటి వారు ఓం కుజాయ నమ ఓం కుం కుజాయ నమ అనుకోవచ్చు లేదా ఓం స్కందాయ నమ ఈ రెండు కలిపి చేయండి ఓం కుజాయ నమ ఓం స్కందాయ నమ అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది అదేవిధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి ఏది వెన్నుముక్కు సంబంధించింది ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుందండి అని ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు అటువంటి వారు ఈ కుజుడు నీచపడ్డం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది ల్యాండ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డం కుజుడు నీచంలో ఉన్నాడు కదా ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చువేషన్స్ రావడం అంటే అసలు ఇంత రేటు పెరుగుతుంది అనుకోలేదు లేదా ఇంత రేటు తగ్గిపోతుందని అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చువేషన్స్ ఇస్తాడు కుజుడు ఎప్పుడైనా నీచ స్థానంలో ఉన్నప్పుడు అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీచబంగ రాజయోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంలో ఉన్నాడు అనుకోండి అలాంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి లేదంటే నీచభంగా రాజయోగంలో ఉన్నాడు మా కుజుడు అలాంటప్పుడు గోచారంలో నిజంగా రాజయోగం కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో కుంకుమని దానంగా ఇవ్వడము కుంకుమను వాడుకోవడానికని ఆలయాల్లో ఇవ్వడము ఇంట్లో కూడా కుంకుమ పూజ లేనట్లయితే ఎర్రటి పుష్పాలతో పూజ ఎర్ర ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడం ఇవి చేయండి అన్ని విధాలు మీకు బాగుండే అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలన్న మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ